నారాయణగుంత కాలనీ వాసులలో మధ్యలో ఇంటింటి ప్రచారానికి వచ్చినాను. ఈ సందర్భంలో ఈ యువకుడు నా దగ్గరకు వచ్చి కబ్జా విషయం చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి రోజు చెప్తాడు, నేను చాలా స్వాతి ముత్యాన్ని, నేను అసలు చాలా మంచోడిని, నేను మా అనుచరులకు అసలు కబ్జాలే తెలియదు అంటారు కదా. ఈయనేం చెప్తాడో విందాం. ఇది నిజం కదా, అవన్నీ అబద్ధం, ఇది నిజం. చెప్పు, నీ పేరేమిటి, నీకేం జరిగింది అనే విషయం చెప్పు.
రామస్వామి నా పేరు. 8 ఏళ్ళుగా తిప్పుతున్నారు అధికారులు కబ్జా చేసింటే. నా స్థలం నాకు ఇప్పేయండి అంటే 8 ఏళ్ళ నుంచి తిప్పుతూనే ఉన్నారు. హనుమాన్ నగర్ నాది సైట్ ఉండేది. మేము బతికేకపోయి ఉంటే పక్కన చూసుకొని స్థలము కబ్జా చేసి ఇది తిప్పుతూనే ఉన్నారు. ఇప్పటి నుంచి దాదాపు అంజీ అనే వ్యక్తి చేసినాడు. తర్వాత అట్లే వాళ్ళు బలం చూపించి ఆయన సారు చెప్తూనే మేము పోతూనే ఉన్నాము, తిప్పుతూనే ఉన్నారు. స్పందనలో ఒక 4 సార్లు పెట్టినాను ఇంటికి, స్పందన కూడా స్పందించలేదు. స్టేషన్ పోతే అధికారులు అడుగుతున్నారు, ప్రూఫ్స్ ఏమైనా ఉంటే తీసుకురా అని అంటే అమ్మ నాన్న 2016లో చనిపోయి అంటే 11వ నెలలో అమ్మినారని చెప్తున్నారు. 6వ నెలలో చనిపోతే 11వ నెలలో ఎట్లా అమ్ముతారు మా స్థలము? అమ్మ నాన్న మాము పెద్దోళ్ళే కదా, సంతకం లేకుండా ఎవడు కొంటాడు? అది ఇందిరమ్మ పథకంలో ఇచ్చిన స్థలాలు మాకే రాజరామయ్య ఉన్నప్పుడు ఆ స్థలము ఇప్పుడు మాకు కబ్జా చేసాం. మాది మాకు ఇప్పియండి సార్ ఎట్లయినా దయచేసి. మేము ఇది ఒకటే కోరుతున్నాం మేము వైసీపీ అనుచరులు.
నీ పేరేమను? రామస్వామి. ఇల్లు కబ్జా చేసినారు. ఎప్పుడు వాళ్ళ నాన్న కాలం నాటి ఇల్లు, ఆయనకి ఎప్పుడో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు. ఆయన కొడుకు ఇచ్చిపోయినాడు. ఈయన ఎక్కడో బయట ఏం పని చేసుకుంటావు నువ్వు?
పెయింటింగ్ పనికి పోయింటే బెంగళూరు సైడు, ఇది నేను వచ్చే లోపల ఇట్లా చేసినారు సార్.
ఈయన ఇక్కడ కూలి దొరకదని ఎక్కడైనా చేసుకుని రూపాయి సంపాదిస్తామని బెంగళూరు పోయినారు, పెయింటింగ్ పని చేసుకున్నారు. మళ్ళీ వచ్చే లోపల ఈయన ఇంటి స్థలాన్ని కబ్జా పెట్టేసినారు ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులు. ఆయన పేరేంది?
అంజీ
అంజీ అనే వ్యక్తి కబ్జా పెట్టినాడు. కబ్జా పెడితే ఈయన పోలీస్ స్టేషన్కి వెళ్ళినాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు నీ దగ్గర ప్రూఫ్స్ ఏమైనా ఉంటే పట్టరా అని చెప్పినాడు. ప్రూఫ్స్ పట్టరామంటే ఈయన సర్టిఫికెట్లు లోపల అన్ని తీసుకుని పోయినారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, నువ్వు అమ్మేసినావంట కదా పొలము అంటున్నారు. ఈయన ఏం చెప్తున్నాడు, నేను అమ్మలేదయ్యా, వాళ్ళు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మా పేరు మీద, మా అమ్మ నాయన అమ్మేసినారని చెప్తా ఉన్నారు. మా అమ్మ నాయన 6వ నెల, ఏ సంవత్సరం?
6వ నెల 2016లో చనిపోయినారు. ఇద్దరు ఒకే మంత్లోనే చనిపోయినారు 6వ నెలలో.
6వ నెల 2016లో మా అమ్మ నాయన చచ్చిపోయినారు. వీళ్ళ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఏదైతే దొంగ రిజిస్ట్రేషన్ చేసినారో వాళ్ళది ఏ నెలలో ఉంది?
2018లో వాళ్ళు చేసుకున్నారు.
అంటే 2018, 2 సంవత్సరాల తరువాత రిజిస్ట్రేషన్ చేసినట్టు మా అమ్మ నాయన. ఏమంటే చనిపోయిన వాళ్ళు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు? స్వర్గం నుంచి వచ్చి వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వెళ్ళిపోయారా అన్నది ప్రశ్న. ఎట్లా చేస్తారు? చచ్చిపోయి
ఎస్ఐ సార్ కూడా అడిగినాడు, ఎట్లా అమ్మినారో వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు కూడా పోయి కొనుక్కుంటారు అట్లే, వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా సంతకం చేసినాడు కూడా అడిగినాడు వన్ టౌన్ ఎస్ఐ. అడిగితే దానికి జవాబు ఏమీ కూడా వెళ్ళిపోయినాడు ఆయన మళ్ళీ.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోయినాడు, ఎస్ఐకి కూడా అర్థమైంది, అక్కడ ఉన్నటువంటి పోలీసులకు కూడా అర్థమైంది. చనిపోయిన తర్వాత ఈ మనిషి బెంగళూరులో ఉన్నాడని తెలుసుకుని దాన్ని ఎవడు అడిగేవాడు లేడని దొంగ సంతకాలు పెట్టి, చనిపోయిన వాళ్ళ సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఎస్ఐలకు కూడా అర్థమైంది. ఎందుకంటే అమ్మ నాయన చనిపోయిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. అది ఎలా చేసుకుంటారు? అంతేనా?
అదే సార్, అదే నేను అడిగింది.
సో మళ్ళీ నువ్వు ఎవరిని అడగలేదా? మళ్ళీ తర్వాత ఏమైంది?
అడిగినా సార్, స్పందనలో పెట్టినా. ఇప్పుడు ఆల్రెడీ కొట్టం వేసుకున్నాడా, కొట్టం వేసుకొని వచ్చాయంటే కరెంటు బిల్లు ఎట్లా తెచ్చుకున్నావని అటు ఈయన సార్ దాకా పోయినాడు కరెంట్ ఆఫీస్ కాడికి, పెద్ద ఆఫీస్ కాడికి పోయి అడిగితే వాళ్ళు కొట్టం వేసుకున్నంత వరకు నువ్వేం చేసినావు అని ఆయన్నే రిటర్న్ అడిగినారు. ఇప్పుడు ఆయన ఊకే గమ్మున ఉన్నాడు, మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత చూసుకుంటానులే వీని సంగతి అని బెదిరిస్తున్నాడు మళ్ళీ అప్పుడప్పుడు.
నీకు ఫోన్ చేసి బెదిరిస్తాడా?
లే, మామూలుగా కనపడినప్పుడు ఎవరితోనైనా చెప్పి అది ఇది చెప్పి పంపిస్తున్నాడు.